maté waru waru la firak kecek aja na

నా పుట్టినరోజు సందర్భంగా అనంతపురం ఉమ్మడి జిల్లాతో పాటు చిత్తూరు కర్నూలు జిల్లాల నుంచి కూడా నా శ్రేయోభిలాషులు తెలుగుదేశం బీజేపీ జనసేన మరియు అన్ని కుల సంఘాల వారు ప్రత్యేకించి వాల్మీకి సేవదల టీము అదేవిధంగా అధికారులు అనధికారులు శ్రేయభిలాషులు పెద్ద ఎత్తున తల్లి వచ్చి శుభాకాంక్షలు అందజేయడం అనేది నా జీవితంలో మరుపురాని రోజుగా నేను భావిస్తున్నాను ఎంపీగా అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జన్మదిన వేడుకల్ని ఇక్కడ అభిమానులే అందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఏర్పాటు చేసి ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు ద్వారా వందలాది మందిని ఇక్కడ ఆ డొనేషన్ ఇచ్చే కార్యక్రమంలో భాగస్వామ్యం చేయడము అదేవిధంగా పుకరా సముద్రంలో మెగా ఉచిత మెడికల్ క్యాంపును ఏర్పాటు చేసి తద్వారా దాదాపుగా పది మంది డాక్టర్స్ అక్కడ విచ్చేసి ఆ కార్యక్రమంలో అనేక మందికి రోగ చికిత్సని గుర్తించి దానికి కావాల్సినటువంటి మందులు కూడా ఉచితంగా సరఫరా చేస్తూ వాళ్ళందరికీ కూడా ఈరోజు ఏదైనా భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ఆపరేషన్ అవసరమైతే అంబికా ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి ఉచితంగా చేపించినటువంటి లక్ష్యంతో అంబికా ఫౌండేషన్ ద్వారా కూడా ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ విధంగా సమాజంలో మనమందరూ కూడా ఈరోజు ఒకరికొకరు ఒకరు తెచ్చుకుంటూ చేయి చేయి కలుపుకుంటూ సమాజంలో ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా మనమందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే ఖచ్చితంగా సమాజం గౌరవిస్తుంది తద్వారా కొంతమందికి స్ఫూర్తి ఇచ్చిన వారం అవుతాం కాబట్టి ఈ కార్యక్రమాలను ఇలాగే అందరూ కూడా కొనసాగించి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క బర్త్డే రోజు ఏదో మొక్క నాటడమో లేకపోతే ఏదో కార్యక్రమం ద్వారా ఒక పుస్తకాన్ని ఇవ్వడమో అలాంటి కార్యక్రమం నిర్వహిస్తే తప్పకుండా వాళ్ళు కూడా ఒక ఒక మనసుకి ఒక ఆనందాన్ని ఇచ్చినటువంటి వారు అవుతారు కాబట్టి అందరూ కూడా ఈ భాగస్వామ్యంలో అయినటువంటి చాలామంది ఇక్కడ వచ్చినారు పుస్తకాలు నోటు పుస్తకాలు అదేవిధంగా టెక్స్ట్ పుస్తకాలు తీసుకొచ్చి ఇస్తున్నారు అవన్నీ కూడా పేద విద్యార్థులు ఉన్నటువంటి హాస్టల్లోకి వెళ్ళి ఆ పుస్తకాలను పంచేటువంటి కార్యక్రమం కూడా మేము ఏర్పాటు చేసుకుంటాం వాటితో పాటు మళ్ళీ మరిన్ని పుస్తకాలు మేము కూడా తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ జన్మదిన సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది చాలా సంతోషం ఇంతమంది శ్రేయోభిలాషులు ఇక్కడ విచ్చేసి అభిమానంతో ఆశీర్వాదం చేసి నన్ను మరింతగా ఉత్సాహపరిచి ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమం చేసే విధంగా మీరందరూ కూడా కోసం ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ఆశీస్సుకుంటూ ఈరోజు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ మా వారైన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారి అరవై వసంతంలోకి అడుగుడుతున్నాడు దానివల్ల అందరూ ప్రజలు ప్రజానీకమంతా ఏకమై తనకు బర్త్డే విషయస్ చెప్పడానికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది ఇలాంటి పుట్టినరోజులు కూడా చా తను ఎన్నో జరుపుకోవాలని అట్లా అలాగే ఈయన బర్త్డే సందర్భంగా అంబిక లక్ష్మణ్ గారి బర్త్డే సందర్భంగా బుక్కరాయ సముద్రంలో బుక్కరాయ సముద్రంలో మెడికల్ క్యాంపు అలాగనే రక్తదాన శిబిరంను ఇక్కడ అనంతపూర్లో పెట్టామండి అది దిగ్విజయంగా కొనసాగుతుంది ఇలానే ఈయన వంద వంద పుట్టినరోజులు జరుపుకోవాలని నేను వాళ్ళ సతీమనగా నేను కోరుకుంటున్నానండి ఈరోజు ముఖ్యంగా మన పార్లమెంట్ అనంతపూర్ పార్లమెంటు అంబికా లక్ష్మీనారాయణ అన్న గారు యాభై తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకొని అరవై సంవత్సరాలకి అడుగు పెడుతున్నందుకు మేము ఎంతో సంతోషంగా గర్వపడుతున్నాము అన్న ఆయుర ఆరోగ్యాలు చల్లగా ఉండాలని ఆయన సత్యమైన అయినటువంటి శ్యామలక్క గారి ద్వారా మే అనంతపురం ఏడ్ కాన్సెన్సుల ద్వారా ఈరోజు ఇంతమంది అన్న ఇంతమంది మధ్య బర్త్డే జరుపుకోవడం మేము చాలా సంతోషంగా గర్వంగా ఫీల్ అవుతున్నాము అదేవిధంగా బ్లడ్ బ్యాంక్ కావచ్చు ఇక్కడ అన్న ఇంటి దగ్గర మరి బుకరాజ్ సముద్రంలో హెల్త్ కేర్ కావచ్చు అంతా అంతా డాక్టర్లు ఎన్సీసీ కావచ్చు డిపార్ట్మెంట్ కావచ్చు అందరి తరపున అన్న ఇంత గ్రాండ్గా బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారంటే చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా మన ఏడు కాన్స్టెన్షన్కి అన్నకి ఒకటి కాదు అని ఐదు పోస్టులు రావడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము అన్న కష్టార్జితం అంత ఉంది ఒక ఢిల్లీలో అన్న గళం ఇప్పుతున్నారంటే ఈరోజు మన అనంతపురం ప్రజలు ఎంతో సంతోషపడాల్సిన విషయము అదే తరపున ఇలాంటి పుట్టినరోజుల్లో మరెన్నో అన్నం జరుపుకోవాలని మేము సంతోషంగా భావిస్తున్నాం జై తెలుగుదేశం